హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 25 మంది వైసీపీ నేతలు టీడీపీ నేతని హత్యాయత్నం, తీవ్ర కోపంలో సీఎం. అసలు ఏం జరిగింది, ఆయనపై దాడి చేయడానికి గల కారణాలు ఏమిటి, అసలు ఆయనకి ఇప్పుడు ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేయడం వల్ల ఛానల్కి బూస్టింగ్ అనేది లభిస్తుంది. దయచేసి కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. TDP MLA చింతమనేని ప్రభాకర్పై హత్యాయత్నం జరిగింది. ఈ ఘటనతో ఒక్కసారిగా దెందులూరు రగిలిపోతుంది. దీంతో బుధవారం అర్ధరాత్రి ఉత్కంఠంగా మారిపోయింది. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్పై ఏలూరులో వైసీపీ నేతలు హత్యాయత్నం చేసినట్లుగా ఆరోపిస్తున్నారు. పక్కా పథకం ప్రకారమే ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో వాగ్వాదానికి దిగి ఐరన్ రాడ్తో చింతమనేనితో సహా ఆయన డ్రైవర్, గన్మ్యాన్పై వైసీపీ అల్లరి మూకలు దాడికి ప్రయత్నించారని, అంతేకాకుండా చింతమనేని సెక్యూరిటీ దగ్గర నుంచి గన్ లాక్కొని కాల్పులు జరిపేందుకు కూడా ప్రయత్నించారని, సిబ్బంది అప్రమత్తం అవ్వడంతో పెనుముప్పు తప్పిందని చెబుతున్నారు కూటమి నేతలు. అయితే ఈ దాడిలో స్వయంగా దెందులూరు వైసీపీ ఇన్ఛార్జ్ కొఠారు అబ్బయ్య చౌదరి సహా దాదాపు 25 మంది పాల్గొన్నారని టీడీపీ నేతలు చెబుతున్నారు. అయితే బుధవారం రాత్రి వట్లూరులోని ఒక వివాహానికి హాజరయ్యి తిరిగి వెళ్తుండగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కారుకు ఉద్దేశపూర్వకంగా తమ కారును అడ్డుపెట్టి గొడవను అబ్బయ్య చౌదరి సృష్టించారని, అతని అనుచరులు ముందుగానే సిద్ధంగా ఉండి వ్యక్తులతో వీడియోని చిత్రీకరించి వాటిని సోషల్ మీడియాలో పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై పక్కా ఆధారాలతో పోలీసులకు ఫిర్యాదు చేస్తామని చింతమనేని వర్గం చెబుతోంది. అయితే తమ ఎమ్మెల్యేలపైన ఇలా దాడి చేయడం పట్ల సీఎం చంద్రబాబు గారు తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారో చూడాల్సి ఉంది. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.